varalakshmi vratham చేసుకునేటప్పుడు వరలక్ష్మి వ్రతానికి అన్నింటికీ మధ్యలో ఒక కేంద్ర బిందువులాగా ఒక క్రతువు అయితే ఉంటుంది, అది తోరం. అయితే చాలామంది ఆ తోరాన్ని ఏదో ఒక పువ్వు కట్టేసి కట్టుకోవడం, ఒక ఆకును కట్టేసి కట్టుకోవడం అంటారు. కాదు, ఇక్కడ ఇది గ్రంథి పూజ అని అంటారు. అంటే గ్రంథి అంటే ఒక ముడి. ఈ తోరానికి తొమ్మిది ముడులు వెయ్యాలి. తొమ్మిది పూర్ణ సంఖ్య. నవరంధ్రభరితమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి మనం నవగ్రహాల యొక్క ప్రభావంతో నిండి ఉన్నటువంటి ఈ లోకంలో మనం చేసేటువంటి ఈ నవగ్రంథి పూజ అతి ముఖ్యమైనటువంటిది. ఒక్కొక్క గ్రంథికి కూడా మనం ఎలాగైతే ఇప్పుడు సప్త చక్రాలు ఏవైతే ఉన్నాయో షట్చక్రాలను ఓపెన్ చేసి సహస్రారంలోకి ఎలాగ వెళ్తారో అలాగే ఈ నవగ్రంథి పూజ చేయడం వల్ల కూడా అమ్మని ఆ రకంగా మనము ఒక ఆవాహన చేసే విధానం అన్నమాట. ఒక్కొక్క ముడి వేసేటప్పుడు ఒక్కొక్క నామంతో అమ్మని కొలుస్తూ అక్కడ నువ్వు పువ్వు పెట్టాలా వద్దా అన్నది మన ఇష్టం. పువ్వు పెట్టినా పెట్టకపోయినా ముడి సరిగ్గా వేయాలన్నది ముఖ్యం. ఈ ముడిని అక్షతలతో మనం ప్రార్థిస్తూ అమ్మ పేరు చెప్తూ ఈ తొమ్మిది ముడులు వేసినటువంటి తోరాన్ని కట్టుకుంటాం. ఈ తోరణం ఏంటి అంటే ఒక కంకణం, దీక్షా కంకణం. ఈ తోరం కట్టుకున్నాము అంటే నువ్వు ఒక దీక్షతో ఉంటావు. ఏ దీక్షలో ఉంటావు? ముఖ్యంగా ఇది ఏ పూజలో తప్పనిసరి? వరలక్ష్మి వ్రతంలో. వరలక్ష్మి వ్రతానికి అంతటికీ కేంద్ర బిందువు ఏంటి? చారుమతి. చారుమతి ఏంటి? చారుమతి ఈ తొమ్మిది బిందువులు నువ్వు తొమ్మిది ముడులు వేసి ఈ గ్రంథి పూజ చేసిన తర్వాత ఏమని నియమం తీసుకున్నావు? ఈ ఈ తోరం కట్టుకునేటప్పుడు నేను చారుమతి లాగా ఉంటాను, ఇది ముఖ్యం. అలా ఉన్నప్పుడే మనకు సకల అష్టైశ్వర్యాలు వస్తుంది అన్నది ఇక్కడ ముఖ్యం అన్నమాట. ఎందుకు వచ్చింది అంటే చారుమతి ఏం చేసింది? చారుమతి మంచి మంతితో తన ఇంట్లో ఉన్నటువంటి అత్తమామల్ని శ్రద్ధగా చూసుకుంది, వాళ్లతో పాటు భర్తని గౌరవించింది. అంతేకాదు ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళందరినీ కలిపి నిలిపింది. సమాజం అంతా మనదే కాబట్టి ఈ సమాజాన్ని కలిపి నిలపగలిగినటువంటి ఒక గుణం ఆమెకు ఉంది. అంటే ఇంట్లో ఇల్లాలిగా అత్తమామలకు చేయవలసినటువంటి సేవలు, భర్తను గౌరవించాల్సినటువంటి విధానము, ఇరుగు ఊరితో కలిసి ఉండాలి, ఇది కేంద్ర బిందువు. ఇవన్నీ నేను చేస్తాను అని ఈ గ్రంథి పూజ చేస్తాం. అంటే ఈ తొమ్మిది ముడులను వేసి ఆ ముడులు వేసినటువంటి ఆ తోరాన్ని నీ చేతికి కట్టుకోవడం అంటే ఇవన్నీ కూడా నేను పాటిస్తాను. అప్పుడు తప్పకుండా వరలక్ష్మీదేవి సకల సౌభాగ్యాలను ఇస్తుంది, సువాసిని తత్వాన్ని ఇస్తుంది. కాబట్టి గ్రంథి పూజ అన్నది తప్పనిసరి. ఆ గ్రంథి పూజను అలా చేసి తోరాన్ని కట్టుకోవడం అనేది ముఖ్యంగా భావించడం అనేది వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైన నియమము. అందరూ పాటిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.